ఓం నమః శివాయ. శ్రీశైల మల్లికార్జున మేడారం సమ్మక్క సారక్క చిలుకూరు బాలాజీ స్వామి ఓం నమః శివాయ. గోపురం టీవీ చూసే వాళ్ళ ప్రేక్షకులందరికీ నమస్కారం. Chilaka Josyam అంటే ఆ కాలంలో ఉంది, ఇప్పుడుంది, ఇక ముందు గుడక నడుస్తుంది. Chilaka Josyam అంటే నిజముందండి, నమ్మండి, వినండి. 12 రాశుల మీద ఏ రాశి మీద గురుబలం ఎంత ఉంది, ఏ రాశి మీద శనిబలం ఎంత ఉంది, మంచి ఎంత, చెడు ఎంత, లాభం లుక్సాన్, నష్టం కష్టం, సుఖం దుఃఖం చెప్తా వినండి. టీ చిలకమ్మ, మొదటి రాశి Mesha Rasi వాళ్ళ శాస్త్రం ఎట్లా ఉంది, Mesha Rasi వాళ్ళ భవిష్యవాణి ఎట్లా ఉంది, Mesha Rasi వాళ్ళ గణితం ఎట్లా ఉంది? తీ చిలకమ్మ. Mesha Rasi వాళ్ళ భవిష్యవాణి ఎట్లా ఉంది? తీ చిలకమ్మ. తే Mesha Rasi వాళ్ళకి ఆహా స్వామి అయ్యప్ప అంటే ఇది డిసెంబర్ నెల, వచ్చే నెల జనవరి నెల లోపల సాక్షాంగా శబరిమలై స్వామి దర్శనం చేసుకోవాలకి చాలా అదృష్టం. ఇప్పుడు ఎవరైతే స్వామి మాల లోపల స్వామి దీక్షల అయ్యప్ప స్వామి దీక్షలు ఎవరైతే ఉన్నారో, నిజమైన మాట ఒక మాట చెప్తున్నా వినండి. శబరిమల వెళ్ళి అయ్యప్ప స్వామి దర్శనం అయితే ఈసారి ఎవరైతే చేసుకుని వస్తారో, స్వామి దీక్షలు ఎవరైతే ఉన్నారో ఈసారికి వాళ్ళకి నిజంగానే వాళ్ళ నెత్తి మీద ఉన్న కాలకంటకమంతా దరిద్రమంతా పటాపంచలమైపోయింది. చేసే పనుల లోపల ఏదైనా కానీ ముందు ఏం చాలా బాగుంటుందంటే ఆరోగ్యం చక్కగా ఉంటుంది. ఆరోగ్యం చక్కగా ఉంటుంది, తిన్నాన్నం పైకి పడుతుంది, మనసు శాంతం ఉంటుంది. ఇంట్లో పోయి ఏ పని చేసినా కానీ నువ్వు కారం రొట్టె తిన్నా ఇంట్లో ప్రశాంతమైన మంచిగా అనిపిస్తుంది. ఈసారి దీక్ష ఎవరైతే చేసిండ్రో శబరిమలై స్వామి దర్శనం చేసుకుని వచ్చిన వాళ్ళకి చాలా బాగుంటుంది. స్వామి అయ్యప్ప స్వామి వచ్చిండ్రు, చాలా మంచిది. ఈ Mesha Rasi వాళ్ళకి జ్ఞానం తెలివి చాలా బాగుంటుంది. కానీ ఈ రాశి వాళ్ళకు ఎప్పుడు ఏం ఆలోచిస్తారంటే, బయటికి వెళ్ళి ఎంత మంచి చేసినా, ఇంట్లో ఉంచి ఎంత మంచి చేసినా, ఏది ఎంత మంచి చేసినా కానీ ఎవరికి నా మాట నచ్చడం లేదు, నా పని నచ్చడం లేదు, నేను ఎంత బాగా చేసినా కానీ నాకు ఎందుకు నలుగురు నచ్చుతలేదు, ఇంట్లో నచ్చుతలేరు, బయట నచ్చుతలేరు, ఎందుకోమని మీరు బాధ చాలా పడుతున్నారు. అది నెత్తి మీద దరిద్రం ఉన్న తర్వాత తాడుగుడుక పామై కరుస్తుంది. దరిద్రం అట్లా ఉంటే ఏదైనా కానీ ఎండి పట్టుకుంటే అది మంచి టైం లోపల ఎండి పట్టుకుంటే బంగారం అవుతుంది, చెడు టైం లోపల ఇత్తడి పట్టుకున్నా అది మొత్తం బంగారం పట్టుకున్న ఇత్తడి అయిపోతుంది. అది దరిద్రం. ఈ రాశి వాళ్ళకు, Mesha Rasi వాళ్ళకి ఎందుకో కానీ జర కొంచెం తెలివి నుంచి నడవాలి, జ్ఞానం నుంచి నడవాలి, ఎవరికి మోసం దగా చేయవద్దు, అన్యాయం చేయవద్దు, ఏదైనా న్యాయమే చేయాలి, 10 మందిలో కూర్చున్నా మంచి న్యాయమే చేయాలి, ఇంట్లో ఉన్నా బయట ఉన్నా ఎక్కడ వెళ్ళికన్నా ఏది చేసినా కానీ మంచి ఒక పేరు సంపాదించుకుంటే నాకు ఇంట్లో కూడా ఒక పేరు ఉంటుంది, బయట కూడా ఒక పేరు ఉంటుంది అని అలా కూడా ఆలోచిస్తారు.
ఎవరిదైనా తగదా ఉన్నా, పోలీస్ స్టేషన్ ఉన్నా, కోర్టు కేసు ఉన్నా, భార్య భర్తల కొట్లాడ ఉన్నా, జగడాలపడ అనతముల అనుబంధం ఏదైనా కానీ ఒక కొట్లాడ వెళ్తుంటే అందులో మధ్యన మీరు వెళ్ళి ఎవరి తీరు ఎవరికి చెప్పాలనో పెద్దలకు పెద్దలు తీరిగి చెప్తారు, చిన్నలకు చిన్నలు తీరి చెప్తారు. ఎవరికి వాళ్ళకి సమాధానం చెప్పి వాళ్ళకు ఒప్పించి వాళ్ళకి మళ్ళీ మనసులో యథార్థం ఉండాలి. వాళ్ళ మనసులో ఉన్న భయమంతా ఏదేదో మనసులు పెట్టుకుంటారు. ఒక కొట్లాడ వెళ్ళిందంటే ఎంతో మనసులు పెట్టుకుంటారు. ఆ మాట మీద మాట వెళ్తే ఎన్నో మనసులు పెట్టుకుంటారు. అలా పెట్టుకోకుండా సమాధానం చెప్పి వచ్చేస్తారు ఈ మేషరాశి వాళ్ళు. వావ్, అలా ఉండాలి జ్ఞానం అంటే. మళ్ళీ మేషరాశి వాళ్ళ దగ్గర ఒకటి ఏముందంటే కోపం ఎక్కువ వచ్చిందంటే కోపం ధనాధన్ ధనాధన్. వాడు ఎంత తీసిమార్కుడు ఉన్నా, వాడు ఎలాంటి వాడు ఉన్నా, వాడు 4-10 మాటలు మాట్లాడితే మీరు 2-4 అన్నా మాట్లాడతారు, భయపడరు, వెనక జరగరు. అది బాగుంది. ఈ రాశి వాళ్ళకి మళ్ళీ ఒకటి ఏముందంటే మాత్రం ప్రేమ బంధం. ప్రేమ అంటే ఎవరికన్నా ఇష్టపడి అమ్మాయి అబ్బాయికైనా కానీ, అబ్బాయి అమ్మాయికైనా కానీ వాళ్ళు ఇష్టపడి ప్రేమించుకొని ఎవరో మధ్యట ఉన్న మాటలు విని, లేకపోతే ఇంట్లో ఉన్న వాళ్ళ మాటలు విని సంబంధం దగ్గరకు వచ్చి కళ్యాణం చేసుకుందాం చేద్దామని వాళ్ళ ఆశ నిరాశకుండా ఆశ టైంలో పడినే మళ్ళీ ఎవరో మాటలు విని ఎక్కడిదక్కడ తెగిపోయి పెద్ద కొట్లాడైన వాళ్ళు కూడా ఈసారి వాళ్ళ బంధం కలుస్తుంది, తప్పనిసరి కలుస్తుంది. మనసులో మాట అర్థం చేసుకోకుండా, మంచి మాటలు అర్థం చేసుకోకుండా, ఎవరిదో చెప్పిన మాటలు విని, ఏదో చెప్పిన మాటలు విని మీరు మోసపోవడం అది కరెక్ట్ కాదు. మోసం చిన్న పని లోపలనే పెద్దగా అవుతుంది. ఇతరం చిన్నగానే ఉంటుంది, వేస్తే అది చాలా పెద్ద చట్ట, పెద్ద వృక్షం అయిపోతుంది. అలాంటి దాంట్లో ఏం చేయాలంటే మీరు తొందరపడకుండా ఆలోచించే చాలా మంచిగా ఉంటుంది. ఆలోచన చాలా మంచిగా కలిసి వస్తుంది. ఆలోచన తెలివి ఉన్నవాళ్ళు, మంచిగా తెలివి జ్ఞానం ఉన్నవాళ్ళు ఇట్లా తొందరపడరు, కోపం పడరు, ఇంట్లో హార్దుర్తం అనరు, ఎట్లా అంటే అట్లా మాట్లాడరు. తెలివి ఉన్న వాళ్ళు ఏం చేస్తారంటే మంచిగా తెలివితోనే పని చేస్తారు. కోపం ఉండదు, తాపం ఉండదు, మంచిగా పని చేస్తూ గుడక ఇంట్లో గుడక నచ్చుతుంది, బయట గుడక నచ్చుతుంది. బయట ఏమంటారు తెలుసా అందరూ, వా ఈయన దగ్గర ఉన్న తెలివి బాగుంది, జ్ఞానం బాగుంది, ఈయన మాట చెప్తే ఈయన తీరే ఏరుందమని దూరమైన వాళ్ళ గుడక దగ్గర అవుతారు. ఈ రాశి వాళ్లకు రియల్ ఎస్టేట్ చేసినా, రాజకీయం చేసినా మంచి కలిసి వస్తుంది. రాజకీయం చేయండి ఈ మేషరాశి వాళ్ళు ఎవరైనా కానీ, దాంట్లో నిజంగానే మీరు ఒక్కొక్క మెట్టు ఒక్కొక్క మెట్టు ఒక్కొక్క మెట్టు తప్పనిసరి పైకి వస్తారు. నమ్మిన వాళ్ళకు చెడు కొట్టరు, దూరమైన వాళ్ళకు దగ్గర తీసుకుంటారు, అందరితోనే మీరు కలిసి నడుస్తారు కదా. అలా నడిచిన వాళ్ళకి ఏమైపోతుందంటే అంత మంచి జరుగుతుంది, చెడు జరగదు, నష్టం కాదు, కష్టం లేదు. ఈ మేషరాశి వాళ్ళకి కొంచెం ఆరోగ్య సమస్య చాలా చెడ్డకు వచ్చింది. ఆరోగ్య సమస్య అంటే ఇక అది భగవంతుని పెట్టింది, అది కావాలని మీరు చేతుల నుంచి మీరేం చేపించుకోలేరు, ఎవరే మీకు ఏం చేయలేరు. ఈ ఒక్క భగవంతుని దృష్టి ఏందో మా అదృష్టము మీ తలరాతనో ఏమో కానీ ధన్మని ఏమైందంటే ఆరోగ్య సమస్య చాలా చెడ్డగా వచ్చింది. ఆరోగ్య సమస్య వచ్చి ఏమైందంటే కొంత నష్టపోయారు, కష్టపడ్డారు, 4 రాళ్ళు ఖర్చు చేసుకున్నారు, ఉన్న పైసంతా ఖర్చు చేసుకున్నారు. లేని వాళ్ళ దగ్గర పోయి అప్పు తీసుకొచ్చి మళ్ళీ గుడక అప్పుల పాలైపోయినారు. ఏమాయరామా గతి, ఎలా బతికిన వాళ్ళం ఎలా అయిపోయిందిరా కదా అని మీరు ఒకసారి చాలా బాధపడతారు, చాలా ఆలోచిస్తారు. అలాంటి బాధ పడకండి. అలా కాదు, భగవంతుడు అనేవాడు ఒకడు ఉన్నాడు, ఏదో ఒక దారి చూపిస్తాడు, ఆ దారిలో నడవండి, చాలా బాగుంటుంది. స్వామి అయ్యప్ప స్వామికి మాత్రం మరవకండి. ఈ పేరు మీద ఒకసారి గవ్వలేద్దాం. ఓం నమ శివాయ. 6 చాలా మంచి గవ్వలు పడ్డాయి. ఈ మేషరాశి వాళ్ళకి ఆదాయం 2, యాయం 14, రాజపూజ ఫలం 5, అవమానం 7. అరే, గురువు కన్నా శని బలం చాలా ఎక్కువ ఉంది. శనికి కూడా ఎట్లాంటి స్థానం దొరికిందంటే శనికి మంచి స్థానం దొరికింది, 7వ స్థానం. 7వ స్థానంలో వచ్చి కూర్చున్నదంటే ఎవరి నెత్తి మీద ఉంటాడో వాడు ఏడుచుకుంటూనే తిరగాలి. రోజు ఇంట్లో ఉన్న ఏడవడమే, బయట ఉన్న బాధపడడమే, ఏదైనా పని మీద పోయిన నారాజు మీద కూర్చుండడమే, ఎక్కడికి వెళ్ళినా అది బాధపడుకుంటూనే ఉంటారు. అంటే 7వ స్థానంలో శని ఉన్నది. జాగ్రత్తగా నడవండి, భగవంతుని ధ్యానంలో ఉండండి. భగవంతుని ధ్యానంలో ఉంటే మీకు చాలా మంచి జరుగుతుంది. అన్నిటికన్నా దేవధ్యానం విడవవద్దు, మంచిది కాదు. మీకు శని బలం చాలా చెడ్డగా ఉంది, నిదానం చేయండి, మీకు కలిసి వస్తుంది. మళ్ళీ మీకు ఏమైనా డౌట్ ఉంటే ఫోన్ ద్వారా మాట్లాడండి, మీ డౌట్ క్లియర్ చేసేస్తాం. నమస్కారం.
ఓం. ఓం.